చాలామందికి pachimirchi ela store cheyalo తెలియదు. సో పచ్చిమిర్చి అనేవి త్వరగా పాడవుతాయి. స్టోర్ చేయడం సరిగా తెలియకపోతే పచ్చిమిర్చి అనేవి కుళ్ళిపోతాయి. సో దానివల్ల వేస్ట్గా పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ కనుక మీరు ఫాలో అయితే పచ్చిమిర్చి పాడవకుండా వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఫస్ట్ మనం పచ్చిమిర్చికి ఉన్న కాడలన్నీ తీసేసుకోవాలి. అవన్నీ తీసుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో ఈ కాడలు తీసిన పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకుని బాక్స్కి మూత పెట్టి క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటాయి. నేనైతే ఎప్పుడు పచ్చిమిర్చి అనేది ఇలానే స్టోర్ చేస్తాను. నాకైతే ఖచ్చితంగా వన్ మంత్ వరకు ఉంటాయి. ఎప్పుడు మాత్రం పచ్చిమిర్చి పాడవలేదు. మెయిన్గా మీరు స్టోర్ చేసేటప్పుడు పచ్చిమిర్చికి తడి అనేది ఉండకుండా చూసుకోవాలి. ఫ్రెష్ మిర్చి మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.